Hi friends, welcome back to our channel. ఈ ఇల్లు 183 గజాలండి. ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు, double bedroom, hall, kitchen. Khammam city పరిధిలోకి 3 కిలోమీటర్ల దూరం మాత్రమే ఉంది ఇక్కడ నుండి. ఈ ఇల్లు double bedroom, hall, kitchen, east facing ఇల్లు, కార్ పార్కింగ్ ప్లేస్ ఉంది. ఈ ఇంటికి లోన్ సౌకర్యం కూడా ఉంది. డిటీసీపీ అప్రూవ్డ్ లేఅవుట్ కాబట్టి 100% లోన్ వస్తుంది. 100% లీగల్ ప్రాపర్టీ కూడా. నేను ఎల్ఐసి హౌసింగ్ లోన్ డిపార్ట్మెంట్లో కూడా చేస్తాను. మీకు లోన్ కూడా ఇప్పిస్తాను ఈ ఇంటికి. ఒక్కసారి ఈ ఇల్లు మొత్తం పూర్తిగా చూడండి. నచ్చితే మా నెంబర్కి కాల్ చేయండి. ఇది ప్రశాంతమైన ఏరియా అండి. చుట్టుపక్కల కూడా ఎక్కడా కూడా మీకు ట్రాఫిక్ సౌండ్స్ కానీ ఏమీ వినిపించవు. చాలా ప్రశాంతంగా ఉంటుంది ఏరియా. ఈ ఇల్లు కాస్ట్ 41 లక్ష చెప్తున్నారు. కూర్చుంటే మాట్లాడితే తగ్గే అవకాశం ఉంటుంది. మీరు చూడొచ్చు, ఇంట్లో కబ్బోర్డ్స్ కూడా ఉన్నాయి, సీలింగ్ కూడా ఉంది. వాస్తు ప్రకారం బ్రహ్మాండంగా కట్టించారు. ఇల్లు మొత్తం కబ్బోర్డ్స్ పెట్టించారండి, చాలా బాగున్నాయి. కబ్బోర్డ్స్ కూడా క్వాలిటీగా పెట్టించారు. సపరేట్గా పూజకు కూడా చిన్న గది ఉంది. కిచెన్లో ఫ్రిడ్జ్కి, అదేవిధంగా బెడ్రూమ్లో ఏసీ కూడా ఒక పాయింట్ ఉందండి. అదేవిధంగా ఇన్వర్టర్కి కూడా సపరేట్ పోర్షన్ ఉంది. అన్ని రకాల సౌకర్యాలు ఉన్నాయండి ఇంటికి. మీకు ఎక్కడా ప్రాబ్లం అనిపించదు. సిటీకి కొంచెం దూరమైనా కూడా చాలా ప్రశాంతమైన ఏరియా, తక్కువ కాస్ట్లో వస్తుంది. మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడం వల్ల భవిష్యత్తులో కూడా మంచి ఇన్కమ్ కూడా వస్తుంది ఈ ఇంటి మీద. అదేవిధంగా ల్యాండ్ వాల్యూ కూడా పెరుగుతుంది మీకు. డిటీసీపీ అప్రూవ్డ్ వెంచర్ కాబట్టి, అదేవిధంగా ఫ్యామిలీస్ ఉంటున్నారు అదేవిధంగా పంచాయతీ పరిధిలో ఉంది, పర్మిషన్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి ఏ బ్యాంక్లో అయినా లోన్ తీసుకోవడానికి అవకాశం ఉంది. 100% లీగల్ ప్రాపర్టీ, మీరు ఎక్కడా కూడా డౌట్ పడాల్సిన అవసరం లేదు. ఈ ఇల్లు మొత్తం పూర్తిగా చూడండి. చూసి నచ్చితే మా నెంబర్స్కి కాల్ చేయండి. ఈ ఒక్క వీడియో కాదండి, నా యూట్యూబ్ ఛానల్లో చాలా వీడియోస్ పెట్టాను. ప్రతి వీడియో చూడండి. మీకు నచ్చిన వీడియో ఏదైనా కనిపిస్తే ఆ స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి. దానికి సంబంధించిన కాస్ట్ డీటెయిల్స్ అన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏదైనా అనుకోని పరిస్థితుల వల్ల నేను ఫోన్ లిఫ్ట్ చేయలేకపోతే వాట్సాప్ మెసేజ్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. నా నెంబర్తో పాటు ఇంకో పర్సన్ నెంబర్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అదేవిధంగా స్క్రీన్పై కూడా ఇస్తాను. ఒకవేళ నా ఫోన్ లిఫ్ట్ చేయలేకపోతే అతను ఫోన్ చేయొచ్చు, మీరు మాట్లాడచ్చు. ఈ వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే నా నెంబర్కి కాల్ చేయండి. నా యూట్యూబ్ ఛానల్లో ఉన్న వీడియోస్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, మీకు వీడియో నోటిఫికేషన్ రూపంలో అందుతుంది.